Audio Jungle.
Hello friends, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా, మీరు అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. చాలా రోజులు అయింది కదా లాంగ్ వీడియో తీసి. సో ఈ రోజు అయితే లాంగ్ వీడియో రాబోతుంది. సో హైదరాబాద్లో ఏంటి ఇప్పుడు హల్చల్ చేస్తుంది బోనాలు కదా. సో చాలా డేస్ నుంచి అనుకుంటున్నా, లాస్ట్ ఇయర్ కూడా అనుకున్నా, అసలు మొత్తం అంతా క్యాన్సిల్ అయిపోయింది. సో ఫైనల్గా ఈ రోజు అయితే బోనాల దగ్గరికి వెళ్దామని అనుకుంటున్నా. సో వ్లాగ్ మొత్తం చూసేయండి అండ్ స్కిప్ చేయొద్దు. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసేయండి, ఓకేనా?
బోనాల సీజన్ స్టార్ట్ అయింది అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఫస్ట్ బోనం మనం ఎక్కడ అమ్మవారికి సమర్పిస్తాము అంటే మనం గోల్కొండలో జగదాంబిక అమ్మవారికి అయితే సమర్పిస్తాం. చాలా మందికి తెలియదన్నమాట. ఫస్ట్ ఫస్ట్ మనం గోల్కొండలో జగదాంబిక అమ్మవారికి బోనం సమర్పించిన తర్వాతనే మిగతా ఏరియాలో అయితే బోనాలు స్టార్ట్ చేస్తాము. సో బోనం అయిపోయిన తర్వాత ఇంకొక రోజు ఇంకా రిమైనింగ్ డేస్ అన్ని జాతరలాగా జరుగుతూనే ఉంటాయన్నమాట. మనం ఈ ఆషాఢ మాసం సీజన్ మొత్తం మనం ఎప్పుడైనా కూడా వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకోవచ్చు. ఎనీ టైం ఫుల్ రష్ ఉంటారు ఈ సీజన్ అంతా అయిపోయే వరకు. సో ఫైనల్గా నేనైతే ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఈ రోజు అయితే వెళ్ళిపోయాను అన్నమాట. వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాను. చూడండి ఎంత క్రౌడ్ ఉందో, మీకు చూస్తే అర్థమవుతుంది. నేను ఇంకా ఎంట్రీ కూడా అవ్వలేదు. అక్కడికి వెళ్ళి ఇంకా పైన చూస్తేనైతే అసలు షాక్ అయిపోయాను అన్నమాట. నేను ఎప్పుడు కూడా వెళ్ళింది లేదు. అసలు అంత లోపలికి ఆ అమ్మవారు ఉంది అంటే అసలు వెళ్తేనే అర్థమవుతుంది ఆ ఫీలింగ్ ఏంటి అనేది. ఇది గోల్కొండ ఎంట్రీ అన్నమాట, ఆ కిలాకి మెయిన్ ఎంట్రీ ఇది. ఇక్కడ జనాలు ఎట్లా అంటే మనము ఏది మొక్కితే మన వెనుక అదే మొక్కుతూ ఉంటారన్నమాట. జస్ట్ ఒక్కరు ఏది చేస్తే మిగతా వాళ్ళందరూ అట్లా అది చేసుకుంటేనే వెళ్ళిపోతారు. ఇంకా అది మన నమ్మకము, ఒకరు మొక్కుతున్నారు అంటే మనం కూడా అక్కడ ఏదైనా ఉందేమో అని చెప్పి వెళ్ళి డెఫినెట్గా మొక్కుతాం కదా.
చాలా మంది అయితే అక్కడ వండుకొని తినడము, బోనాలు సమర్పించడం చాలా చేస్తున్నారు. అంటే ఈ రోజు నేను వెళ్ళిన రోజు మాత్రం అది బోనాలు సమర్పించే డే కాదు కాబట్టి బోనాలు అంతగా కనిపించవు. జస్ట్ మనకి జాతర లాగా వెళ్ళి విజిట్ చేయడం మాత్రమే ఉంటుంది. మనం ఈ వే నుంచి అయితే లోపలికి వెళ్ళిపోతాము. చూడండి అందరు ఇదే వే నుంచి వెళ్తారు. ఇక్కడ నుంచి మనం స్టెప్స్ ఎక్కి పైన కొండ వరకు వెళ్ళిపోవాలి అన్నమాట. ఎంత దూరం ఉంటదంటే అంత దూరం ఉంటుంది అది లోపలికి. అండ్ ఇటు సైడ్ అటు సైడ్ వచ్చేసి ఫుడ్ చేసుకోవడానికి ఇక్కడ ఫెన్సింగ్స్ లాగా ఉన్నాయి కదా, వాటి లోపల ఫుడ్ చేసుకుంటున్నారు చూడండి. ఇంకా ఎవరు ఎలా మొక్కుకుంటే అలా మొక్క అయితే తీరుస్తున్నారు ఇక్కడ. ఇంకా నేను వెళ్ళినప్పుడు కూడా బోనాలు అక్కడ అక్కడ మాత్రమే ఉన్నాయి, మరీ అంత హెవీగా లేవు. సో ఇక్కడ చెప్పాను కదా, అటు సైడ్ ఇటు సైడ్ సత్రాల్లాగా ఉన్నాయి. అక్కడైతే ఫుడ్ చేసేసుకొని బోనం అయితే ఇచ్చేస్తున్నారు దేవునికి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇక్కడ ఈ కనిపిస్తున్న జనాలల్లో చూసే వాళ్ళు తక్కువ, వీడియోస్ తీసే వాళ్ళు ఎక్కువ. నేను అబ్జర్వ్ చేసింది అయితే అదే అన్నమాట. కెమెరామెన్స్ ఎంతమంది ఉన్నారంటే హాఫ్ ఆఫ్ the people కెమెరామెన్సే ఉన్నారు అక్కడ. ఎందుకు ఇంతమంది ఉన్నారంటే ఇప్పుడు మీకు తెలిసిన విషయమే కదా, మన సోషల్ మీడియాలో ఇప్పుడు ఎట్లా వైరల్ అవుతున్నాయో ఒక్కొక్క వీడియో, బోనాలది కానీ లేదంటే క్రౌడీ ప్లేస్ కానీ ఏదైనా ఒకటి ఇంట్రెస్టింగ్గా వీడియో తీస్తే ఆ వీడియో వైరల్ అయిపోయింది అంటే అందరు దానిపైనే పడతారు కదా. సో ఇక్కడ కూడా దానికోసమే మస్తు మంది వచ్చారు, వీడియోస్ తీసుకోవడానికే వచ్చారు పర్టికులర్గా. ఫోటోగ్రాఫర్స్ లేదంటే మీడియా వాళ్ళు అయితే డైరెక్ట్ లైవ్ అప్డేట్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట.
మీడియా
టీవీలో ప్రత్యక్ష ప్రసారం అని చెప్పి పడుతుంది కదా, సో అది కూడా అక్కడ ఇచ్చేస్తున్నారన్నమాట. అండ్ ఇంకొక బోనం కనపడింది అంటే దాని చుట్టూ మొత్తం కెమెరామెన్సే ఉంటున్నారు. నేనైతే షాక్ అయిపోయినాను, ఇంతమంది ఉన్నారా అంటే వీడియోగ్రాఫర్స్ అని చెప్పి అనిపించింది. జెంట్సే కాదు లేడీస్ కూడా, professional photographers, social media influencers, media members ప్రతి ఒక్కరైతే బోనం దగ్గరకు వచ్చి మంచిగా తీసుకుంటున్నారు.
కూడా
వాళ్ళు కూడా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు అనమాట. అంటే బోనం వాళ్ళు కూడా వాళ్ళ వీడియో పెడితే వాళ్ళది పాపులర్ అయితే ఇంకా వాళ్ళకే మంచి ఫేమ్ కదా, సో అందుకోసమే ఇద్దరికి న్యాయం జరిగేలాగా వీడియోస్ తీసుకుంటున్నారు.
కానీ
ఈ గోల్కొండ అమ్మవారి దగ్గరికి వెళ్ళాలంటే మస్తు ఓపిక కావాలి. ఇక్కడ మంచిగానే ఉంటుంది. మనం స్టెప్స్ అనేవి ఫుల్ స్టెప్స్ ఎక్కి పైకి అయితే వెళ్ళిపోవాలి. లైక్ మనం తిరుపతి మెట్లకు ఎట్లా ఎక్కుతామో అట్లనే ఎవరు మొక్కు బట్టి వాళ్ళు వెళ్తున్నారన్నమాట. ప్రతి ఒక్క మెట్టుకి పసుపు రాసుకుంటూ బొట్టు పెడుతూ కూడా ఎక్కుతున్నారు. కానీ కొంచెం ఏజ్డ్ క్యాండిడేట్స్ వాళ్ళు అయితే వెళ్ళడం కష్టం.
చూసారు
చూసారు కదా ఇక్కడ ఎంత క్రౌడ్ ఉందో. యాక్చువల్గా అక్కడ బోనాలు ఉన్నాయి కాబట్టి అంత క్రౌడ్ ఉంది. ఎందుకంటే కొన్నే బోనాలు ఉన్నాయని చెప్పాను కదా, ఆ ఉన్న బోనం దగ్గరనైతే మస్తు మంది జమ అయిపోతున్నారు. అసలు ఫుల్ అంటే ఫుల్ రష్ అయిపోతుంది ఒకటే ప్లేస్లో. సో మనం ఈ ఏరియా నుంచి అయితే పైకి వెళ్ళిపోవాలి అమ్మవారికి. కొంచెం పైకి కాదు, ఫుల్ పైకి వెళ్ళిపోవాలి.
యాక్చువల్గా అక్కడ బోనం నిల్చున్న దగ్గర ఫస్ట్ మెట్టు ఉంటుంది అన్నమాట. ఆ ఫస్ట్ మెట్టు దగ్గర పూజ చేసి ఇంకా ఏమేమో అన్ని పూజలన్నీ చేసిన తర్వాత అక్కడ నుంచి స్టార్ట్ అయిపోతారు. అసలు చాలా గ్రేట్ అండి బోనం ఎత్తుకునే వాళ్ళు. అంత బరువుతోటి అంత పైకి వెళ్ళాలి అంటే చాలా అంటే చాలా గ్రేట్.
నాకైతే
చాలా హ్యాపీ అండ్ చాలా పీస్ఫుల్గా మంచి బ్లెస్సింగ్స్ వచ్చినట్టయితే అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా బోనాలకి వెళ్ళాలి బోనాలకి వెళ్ళాలి అని చెప్పి అనుకోవడమే తప్ప నేను ఎప్పుడు వెళ్ళింది కూడా లేదు. సో ఇప్పుడు ఇంతమంది క్రౌడ్తో వెళ్ళి పైనకి వెళ్ళి అక్కడ ఆ దేవుణ్ణి దర్శించుకొని చాలాసేపు లైన్స్లో వెయిట్ చేసిన తర్వాత ఎంత స్ట్రగుల్ అయిన తర్వాత ఆ దేవతను చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఏ దేవత అయినా సేమే ఉంటుంది, కానీ నేనైతే మంచిగా దగ్గర నుంచి చూసిన అన్నమాట అమ్మవారిని. చూసిన వెంటనే ఇంక అంత కోరిక కోరుకునేంత టైం కూడా ఉండదు. జస్ట్ మనం అక్కడికి వెళ్ళి అమ్మ చల్లగా చూడు అంటాం, అంతకు మించి అక్కడ మొక్కుకోవాల్సింది ఏమీ ఉండదు. అంత టైం కూడా ఉండదు, దొబ్బుతూనే ఉంటారు. మనం అక్కడ 2-3 గంటలు దర్శనం చేసుకొని పైకి పోతామా, ఆ పైకి పోయినాక ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండము. అది ఎక్కడైనా అలానే జరుగుతుంది. నేను ఇంతకుముందు చెప్పాను కదా అక్కడ దేవుడు వస్తుంది ఆడ ఫస్ట్ స్టెప్ దగ్గర అని చెప్పి. ఆడ చాలామంది వెయిట్ చేసి ఆ దేవుడు వచ్చిన ఆమెతోటి బొట్టు పెట్టించుకొని ఇంకా కొరడా ఉంటుంది కదా దాంతో ఇంకా అవన్నీ చేయించుకున్నారన్నమాట. హెల్త్ బాగాలేని వాళ్ళు, ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి మంచిగా అన్నీ పెట్టించుకొని వెళ్ళిపోయారన్నమాట. మీలో ఎవరైనా బోనాలకి చూడాలి అనుకునే వాళ్ళు, చాలా ఇష్టం ఉన్న వాళ్ళైతే పక్కాగా గోల్కొండ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళండి. చాలా మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది, మంచి బ్లెస్సింగ్స్ వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. ఎందుకంటే మనము మినీ తిరుపతికి ఎక్కినట్టు అనిపిస్తుంది. చెప్పాను కదా స్టెప్స్ ఎక్కుతూ పైకి వెళ్ళాలి అని చెప్పి, ఇంకా అందరూ కింద మీద పడుకుంటా పైకి పోతూనే ఉంటాం అన్నమాట. అదొక మంచి
ఫీలింగ్ అయితే అనిపిస్తుంది అన్నమాట. అండ్ బోనాలు ఇష్టం ఉన్న వాళ్ళు అయితే డెఫినెట్గా నాకైతే ఒక కమెంట్ చేసేయండి. ఇంకా చాలా ప్లేసెస్లో అప్కమింగ్ బోనాలు అన్నీ జరుగుతూనే ఉంటాయి.
ఇంకా
నాకు పాసిబుల్ అయినంత వరకే అయితే నేను వెళ్ళినప్పుడు అయితే వీడియోస్ తీసి పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ నన్నైతే సపోర్ట్ చేయండి. చూశారు కదా ఎంత పైకి ఎక్కి చూపిస్తున్నాను నేను.
అక్కడ
ఆ క్రౌడ్ చూశారు కదా, ఆ క్రౌడ్ మ్యాటర్ ఏంటి అంటే అసలు చెప్పులు వేసుకొని పైకి వచ్చారన్నమాట అందరూ. యాక్చువల్గా నేను కూడా పైకే వచ్చిన, ఎందుకంటే చెప్పులు ఎక్కడ ఇప్పాలో అర్థం కాలేదు అందరికీ. అందరు పైకి వచ్చేసిన తర్వాత చెప్పులతోటి అమ్మవారి దగ్గరికి వెళ్ళొద్దు కదా, అక్కడ పక్కకి వెళ్ళేసి చెప్పులు ఇప్పేసుకొని పైకి వెళ్ళిపోతున్నారు. కానీ రిటర్న్ మళ్ళీ మనం ఈ వేలో రాము. అందరు చెప్పులు ఒకే దగ్గర జమ అయిపోయి అసలు ఎంతమంది పోయాయో మొత్తం గజిబిజి గందరగోళం అయిపోయిందన్నమాట.
మొత్తం అసలు
అసలు అక్కడ చూస్తే నాకైతే షాక్ అయిపోయింది, అసలు ఏం అర్థం కాలేదు కొంచెం సేపటి వరకు, ఎటు పోవాలి ఏం చేయాలి కూడా అర్థం కాలేదు.
అండ్
పైకి వచ్చే అంతవరకు ఒక ఎత్తు అయితే పైనకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా చిన్నగా ఉంటాయి అన్నమాట స్టెప్స్. ఒక 2 to 3 members మాత్రమే ఆ వేల నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇంత కాని పని అని చెప్పి బోనం ఉన్న వాళ్ళని లేడీస్ని ఇంకొక సపరేట్ లేన్లోకి పంపించారు.
అట్లా
అట్లా నేను సేఫ్ అయిపోయాను అన్నమాట. ఇక తొందరగా అందులోకి వెళ్ళి బయటికి వచ్చేసిన తర్వాత మీరు వినండి, నేను ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వను. బాయ్స్ అందరూ అసలు సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టులా కరెంట్ షాక్ వస్తే అందరూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి గట్టిగా కొడతారు కదా, సేమ్ అట్లనే ఇక్కడ అరుస్తారు చూడండి. ఒక్కసారి గూస్ బంప్స్ వచ్చే అంత లెక్క చేసిర్రు వీళ్ళందరూ. చూశారు కదా ఆ సౌండ్స్ అండ్ ఆ క్రౌడ్స్, ఇదే మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి బయట పడడం ఎంత గగనం అయిపోయింది. ఫైనల్గా అమ్మవారు అయితే ఉంటుంది అక్కడ, అమ్మవారిని దర్శించుకొని అయితే రిటర్న్ అయిపోయాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది, మంచిగా పీస్ఫుల్ అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి బోనాల వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you so much.